ఒకవేళ ఇక్కడంతా దుమ్మట్టిపోయి క్లీన్ చేయకుండా డస్టీ డస్టీగా ఉందనుకో, ఇంత ప్లెజెంట్గా ఉండగలుగుతావా? చీపురు పట్టుకొని ఓడటం కూడా దేవుణ్ణి ఆరాధించడమే. చీపురు పట్టుకొని ఈ మందిరాన్ని, ఈ ప్లేస్నంతా క్లీన్ చేయడం కూడా దేవుణ్ణి ఆరాధించడమే. ఇది భారం కాదు, ఇది భాగ్యం. పక్క వాళ్ళతో చెప్పండి, ఇది భారం కాదు, భాగ్యం. ఎవరికి దొరుకుతుంది ఈ భాగ్యం? నేను చెప్తున్నాను, గవర్నమెంట్ జాబ్ చిన్నదో పెద్దో దానికోసం అందరూ తంటాలు పడుతుంటాం కదా. మనుష్యుల వలన, మనుష్యుల కొరకు, మనుషుల చేత నిర్మించబడిన ఈ ప్రభుత్వంలో ఉద్యోగం కోసం ఇంత వెంపర్లాడుతున్నారు. భూమిని, ఆకాశమును, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త చేతిలో పనికొచ్చే సాయుధంగా నువ్వు ఉండటానికి నువ్వెందుకు ఆధార ఆరాట పడట్లేదు? దేవుని కొరకు ఏదైనా చేయాల్సి వచ్చింది అని అంటే దాని అర్థం నీ కొరకు నువ్వు మేలు చేసుకుంటున్నావు అని. సి, నేను సాక్రిఫైస్ చేశాను, నా జీవితం అయిపోయింది. నేను చెప్పాలా? హల్లెలూయా. సి, సావుకు రావడం అంటే సావుకు రావడం అని అన్నాడు ఒక ఆయన. ఈ పాస్టర్లు ఎంత అండి బాబు, ఒకరోజు కారులో తిరిగితే మరొక రోజు కంచంలో ఫుడ్ ఉండదు అన్నారు ఒక ఆయన. But the thing is that no, దేవుడి సేవలోకి వచ్చాను నేను, నా కొరకు నేను ఏం చేయాలనుకోలేదు. అంటే నా కొరకు నేను ఏదైనా చేసుకుంటే ఎంత గొప్పగా నా జీవితాన్ని డిజైన్ చేసుకునేవాడిని కాదు. నేను దేవుడి పని చేస్తుండగా ఆయన నా పని చేస్తూ వచ్చాడు. నా ల్యాండ్ ఇష్యూస్ ఎట్లా సార్ట్ అవుట్ అయినాయో నాకు తెలియదు. నా ల్యాండ్ ఇష్యూస్ కొన్ని లాక్ కొన్ని ఉన్నాయి, అవి పోతే ఈరోజు నేను సుమారు ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ అప్పుల్లో కూరుకుపోయేవాడిని. కానీ ఎలాగ నా ల్యాండ్ ఇష్యూస్ సార్ట్ అవుట్ అయ్యాయో తెలీదు. నా నా ల్యాండ్స్ అన్నీ నాకు వచ్చాయి, నా డెబ్ట్స్ అన్నీ క్లియర్ అవుతున్నాయి. ఒకప్పుడు నా దగ్గర ఒక డొక్కు బైక్ ఉండేది, అది స్టార్ట్ అయ్యేది కాదు, అది నెట్టుకు దానికి కిక్కు కూడా ఉండదు. అది అది పల్సర్ వన్ ఎయిటీ, దాన్ని నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళి డక్కా కొట్టడం అంటే తెలుసా? డక్కా కొట్టడం కొట్టాను, అది స్టార్ట్ అవ్వదు, అది అవ్వదు. ఎంత గిల్టీగా అనిపించేది అంటే పర్లేదు ఇంకా పరిస్థితులు అంతే అనుకున్నాను. Today God blessed me with car. నా కార్లో వస్తున్నప్పుడు బ్యూటిఫుల్ ఆరాధన నీకే, హల్లెలూయా. సి, ఈ కార్ కోసం నేనే నాకు డిజైర్ లేదు. నేను అంటే ఇప్పుడు రోజు నేను మా మమ్మీతో కార్లో వస్తున్నాను చైల్డ్హుడ్లో, when I'm studying maybe seventh class చదువుతున్నాను అనుకుంటాను. మా డాడీకి ఒక చేతకు ఉంటుంది, ఆ చేతకు ముందర నేను నిల్చుండేవాడిని ఇలాగా. మా మమ్మీ వెనకాల కూర్చొని వీళ్ళు వెళ్తున్నారు. మా పక్క నుంచి రెడ్ కలర్ మారుతి కార్ రయ్యని పోయింది. మా డాడీ అన్నాడు, ఓ రోజు కారు కొని మనం కూడా అలాగ వెళ్ళాలన్నాడు. కొన్నావులే అన్నది మా మమ్మీ.
ఇప్పుడున్న అప్పులు చూసుకో, కొన్నావులే అనింది. కాలం గడిచిపోయింది అలాగ అలా, కానీ ఆ ఆ మూమెంట్ నా మైండ్లో అట్లా ఉండిపోయింది. నేను అనుకున్నాను, ఏదో రోజు నేను కారు కొని నా సొంత కారులో నా పేరెంట్స్ని తిప్పాలి అనుకున్నాను. హల్లెలూయా. నేను అనుకున్నాను, నా హృదయములో ఉన్న ఈ ఆలోచన ఆయన విన్నాడు. హల్లెలూయా. నేను సినిమాలు తెద్దాం అనుకున్నాను, అవ్వలేదు, డబ్బులు పోయినాయి. బిజినెస్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు, పోయింది. కానీ దేవుని సేవలోకి వచ్చి నా కోరికలు, నా ఆశలు, నా ఇష్టాలన్నింటినీ విడిచిపెట్టుకొని దేవుని పని చేస్తున్నప్పుడు నా చిన్న చిన్న కోరికలన్నీ ఆయన గుర్తుపెట్టుకున్నాడు. సో నా ఫస్ట్ కార్ నేను కొనుక్కున్న తర్వాత నా కార్లో నేను అలాగ వస్తున్నప్పుడు మా మమ్మీ నా పక్కనే కూర్చుంది. పరిశుద్ధాత్ముడు, నేను నేను ఆరాధిస్తూ ఉంటాను, ట్యూన్ వస్తుంది, ఏదో ఒక రాస్తాను, డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఆరాధిస్తాను. పరిశుద్ధాత్ముడు నాతో అంటున్నాడు, do you remember seventh క్లాస్లో నువ్వు ఇలా మీ డాడీతో బండి మీద పోతున్నప్పుడు నువ్వు అనుకున్నావు చూసావా, సి మీ మమ్మీ నీ పక్కన ఉంది. నా చిన్న చిన్న కోరికలు గుర్తుపెట్టుకొని వాటిని కూడా ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. ఎప్పుడు? ఆయన పనిని నేను చేస్తూ ఉన్నప్పుడు. నేను అంటాను, ఆశీర్వాదకరమైన నీ జీవితం ఎక్కడ ప్రారంభమవుతుందంటే ఆయన కొరకు జీవించాలి అని నువ్వు నిర్ణయించుకున్నప్పుడు.